సార్, మీరు రెండోసారి చిరంజీవి గారు కొంతమంది కూడా కోరుకున్నారు రెండోసారి నిలబడడం అని అన్నారు. Nagababu గారు ఒక రెండు రోజుల ముందు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, మొత్తం చేయలేదు.
ఆ రెండు రోజుల్లో చక్క మొత్తం చేంజ్
దాన్ని ఏమంటారు?
నా అంటే Nagababu నాకు ముప్పై ఏళ్ళ స్నేహితుడు, నాకు గిఫ్ట్ ఇచ్చాడు, త్వరలోనే రిటర్న్ గిఫ్ట్ కూడా ఉంటుంది Nagababu.
అయిపోయిందని అంటున్నా.
మీ భ మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
నేను చెప్తాను, అది తర్వాత మాట్లాడుతాను. Nagababu తర్వాత, Nagababu ఇక్కడ కాదు,
శివాజీ రాజా గారు, మీరు అంటే తరచూ ప్రెస్ మీట్లు పెట్టొద్దు, దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటున్నారు.
నేను పెట్టనమ్మా ఇంకా పులుసు.
ఫుల్ స్టాప్ పెట్టాలని మీరు కోరుకుంటున్నారు. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మీరు మీరు కుట్రలు చేస్తున్నారు, మమ్మల్ని పని చేయకుండా మొదట్లోనే అడ్డుకుంటున్నారు, ప్లస్ వాయిస్ కెమెరాలు పెట్టేసి మా వాయిస్ వింటున్నారు ఆఫీస్లో మేము వెళ్తే అని చెప్పేసి ఒక ఆరోపణ చేస్తారు. దాని మీద మీరేమంటారు?
నా సెల్ ఫోన్ ఇక్కడే ఉంటుంది, మీకు ఇస్తా, మీరు చూసుకోండి. ఇంకోటి విషయం ఏంటంటే ఈ చివరి నుంచి ఈ చివరి వరకు మీరందరూ ఇంచుమించు ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు నన్ను చూస్తున్నారు కదా. నేను కుట్రలు చేసే మనిషినా, ఎవడైనా ఆపదలో ఉంటే ఆదుకునే మనిషినా మీ మీ మనసులో తెలియదు. మీరు మనుషులాగా, మీరు అందరూ మనుషులాగా నాతోనే జర్నీ చేశారుగా. అంటే ఎవడెవడెవడెవడేంటో మీకు తెలియదు, ఆ మాత్రం తెలియదు. ఆ రోజు కలుసుకునేవాళ్ళు మీ మనసులో శివాజీరాజా కుట్రలు చేసేవాడైతే కుట్రలు చేసేవాడే, లేదు మనిషి మంచోడైతే మంచోడే, హెల్ప్ చేసేవాడైతే హెల్ప్ చేసేవాడు. ఎందుకంటే నేను మీకు కూడా చెప్పుకోలేనుగా.
మరి త్వరలో మళ్ళీ ఒక ప్రెస్ మీట్ ఉంటుంది.
లేదు నేను పెట్టను, అది నాకు తెలియదు.
మీరు కాదు, ఇంకో ఆయన. రిటర్న్ గిఫ్ట్ అన్నారుగా.
నేనైతే చెప్ ఇగో ఇలా ఎవరన్నా ఇలా తీసుకొచ్చి ఇదేంటి అంటే మాత్రం దాంట్లో ఏముందని అడగండి. ఇంకొక విషయం ఇక్కడ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా, అంటే ఇది అసోసియేషన్ సంబంధించిన విషయం కాబట్టి ఇది కంపల్సరీ చెప్పాలి. ప్రతి సంవత్సరం డైరీని వేస్తా, ప్రతి సంవత్సరం డైరీని వేస్తాను, అందంగా డిజైన్ చేసుకుంటాం. ఈ సంవత్సరం కూడా చాలా బాగుంది డైరీ. ఈసారి నరేష్ గారు, నేను కమిటీ పెట్టాను డైరీకి, డైరీ నేను వేస్తానంటే అయ్యో నాకు ఈ ఒక్క పని అన్నా చేసి పెట్టాయి బాబు, డెఫినెట్గా నువ్వే అన్నా. అపోలోలో జరిగింది, మీరే సాక్ష్యం, అపోలోలో జరిగింది. అపోలోలో పద్నాలుగు లక్షల ఇరవై వేలు వచ్చిందని నీ చేతి ఇలా చెప్పాడు, పద్నాలుగు లక్షల ఇరవై వేలు వచ్చింది డైరీకి అని. అకౌంట్లో ఏడు లక్షల చిల్లరే పడింది. మరి మిగతా డబ్బులు ఏమైపోయింది అడగాలిగా. నేను రేపు పొద్దున్న అకౌంట్స్ అప్ చెప్పాలిగా ఒకటో తారీఖుని. నేను ఒకటో తారీఖుని అకౌంట్స్ అప్ చెప్పినప్పుడు మిగతా ఏడు లక్షలు ఏమైపోయింది, ఇంకా ఎవరెవరు ఇవ్వాలి, ఎందుకు తీసుకోలేదు, ఎందుకు రాలేదు, అది వాళ్ళే చెప్పాలి. వాళ్ళు చెప్పి ప్రమాణ స్వీకారం చేస్తే ఇంకా బాగుంటుంది, న్యాచురల్గా ఇంకా జెన్యున్గా ఉంటుంది. ఇప్పుడు నేను ట్రెజరర్ గారు వెంకటేశ్వరరావు గారు వాళ్ళకి ఇవ్వాలి ఫైలు, మరి దాంట్లో ఏడు లక్షలు చిల్లర పడింది, మిగతాది ఏదంటే ఏం చెప్తారు, వస్తుంది అని చెప్తారు. అది ఎప్పుడు వస్తుంది, ఇంతకాలం ఎందుకు రాలేదు, ఇన్ని నెలలు అయిపోయింది, డైరీ వేసి మూడు నెలలు ఎందుకు అయిపోయింది అంటే తప్పులు మీ దగ్గర పెట్టుకుని ఇంకొక నెల చూపిస్తారే, అది తప్పు అంటున్నాను నేను. అంటే ఏడు లక్షలు అన్నది వాళ్ళకి పీనట్స్, అది కాదు. వాళ్ళు తినేశారని చెప్పను, వాళ్ళలా నేను నీచానికి దిగజారను. మీరు డబ్బులు తినేశారు, మీరు ఎలా చేశారు, మీరు బిజినెస్ క్లాస్లోకి వెళ్ళారు, ఆ మెంటాలిటీ కాదు నాది. అసోసియేషన్లో ఎంత ఉంది, శివాజీ రాజా ప్రెసిడెంట్ అయ్యాక ఎంత ఉంది అది కావాలి. ఇరవై ఐదేళ్ళ నుంచి ఎంత ఉంది, నేను ప్రెసిడెంట్ అయ్యాక ఎంత ఉంది, ఇరవై ఐదేళ్ళ నుంచి మీరు ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నారు, శివాజీ రాజా వచ్చాక ఎంత పెన్షన్లు ఇస్తున్నారు, ఒక వ్యక్తికి వెయ్యి రూపాయలు ఇచ్చే స్టేజ్ నుంచి ముప్పై మూడు మందికి ఐదు వేలు ఇవ్వడం జరిగింది పెన్షన్. అసోసియేషన్లో పైసా ముట్టుకోకుండా, మీరు ఛాలెంజ్ ఎలా తీసుకోవాలి? అసోసియేషన్లో ఒక పైసా కూడా ముట్టుకోకుండా ఇక్కడ జీతాల దగ్గర నుంచి పెన్షన్ల వరకు మీరు బయట నుంచి తీసుకొచ్చేవాడిని, నేను అదే చేశాను, మీరు అదే చేయండి, నేనే శభాష్ అంటా మీకు. జీవితాంతం మీరే ఉండండి నేను చెప్తా, వాళ్ళ మీద పోటీ పెట్టొద్దని నేనే చెప్తా. దాన్ని రెట్టింపు చేయండి. పేదవాళ్ళకి మీరు చేసిన ఆరు వేలు ఇవ్వండి నెల నెల. మీరు ఆదుకోండి. ఏమేమైతే మీరు అన్నారో మేనిఫెస్టో ఏమేమి ఇచ్చారో అవన్నీ సక్రమంగా చేయండి. మీరే ఉండండి ఎప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. మాకు స్ట్రెయిన్ కూడా తగ్గుతుంది కదా, మాలో మంచోళ్ళు వచ్చారు చేయడానికి వచ్చారు అనుకున్నప్పుడు. మాటలు ఎదుటోడిని బాధ పెట్టి హింసించి లోపల శాడిజం ఉంటుంది, అది చాలా తప్పు. ఏదో రోజు మనకు కూడా తగ్గుతుంది ఆ దెబ్బ. దేన్ని ఎటకారంగా తీసుకోవద్దు. మీ ఎవరి మీద నాకు కోపం లేదు, దయించి ప్రామిస్ చేసి చెప్తున్నా. నాకు మూవీ ఆర్టిస్ట్ అంటే నాకు చాలా ఇష్టం. ఇరవై రెండేళ్ళు దాంతో అనుబంధం ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు యాక్సిడెంట్ అయిన దగ్గర దగ్గర నా దగ్గరికి ఎవరు రాకపోతే నేను అసోసియేషన్కి వెళ్ళి కూర్చుంటే అక్కడ ఆర్టిస్టులు వస్తారని అలా అనుబంధం పెంచుకుని దాంతో నాకు ఆ సెంటిమెంట్ ఉంది. ఏ పని ఉన్నా సరే నేను వచ్చి చేస్తాను. దయించి మూవీ ఆర్టిస్ట్ మాత్రం రోడ్డు మీద పడేయద్దు. అందరం కలిసి దాన్ని అభివృద్ధి చేద్దాం. నా దగ్గర నా పేరు మీద ఎన్నికైన పదిహేను మంది కూడా చాలా మంచి వ్యక్తులు, మీరు కూడా చాలా మంచి వ్యక్తులు. మంచి మంచి కలవండి, పాజిటివ్గా మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్ళండి. మనం ప్రెస్ మీట్లు అయితే పెట్టి మూవీ ఆర్టిస్ట్ని ఇంకా లాగొద్దు, రోడ్డు మీద లాగొద్దు, దయించి లాగొద్దు, ప్లీజ్. Thank you.